హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ మార్నింగ్ వీడియోని స్టార్ట్ చేశాను. లేయడంతోనే యోగా, కొన్ని సూర్య నమస్కారాలు అవి చేసుకొని కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోకి వచ్చి టెడీ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి. మీకు డౌట్ రావచ్చు, నిమ్మకాయ పులిహోర ఏంటి ఆ కలర్లో ఉంది అని. నేను నిమ్మకాయ పులిహోర చేసేటప్పుడు ఏంటంటే కొంచెం పుల్లగా కారంగా ఉంటుంది కదా, దాంతోపాటు కొంచెం ఫ్లేవర్ యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ ఏంటి అంటే, నేను ఇంట్లోనే పులిహోర పౌడర్ రెడీ చేసుకుంటానండి. ఆల్రెడీ నేను మీకు షేర్ చేసుకొనే ఉన్నాను మీతో, బట్ మీకు కావాలి అంటే చెప్పండి, మళ్ళీ షేర్ చేసుకుంటాను. వన్ బై వన్ మీ కామెంట్స్ అన్నీ చూసుకుంటూ మీరేం అడుగుతున్నారో అన్ని డైరీలో నేను నోట్ చేసి పెట్టుకున్నాను. మీరు అడిగిన రెసిపీస్ వన్ బై వన్ మీతో షేర్ చేసుకుంటాను. నేను 5 డేస్ నుంచి వీడియోస్ పోస్ట్ చేయలేదు కదా, కొంచెం బిజీగా ఉండి పోస్ట్ చేయలేకపోయాను. మేము బ్రేక్ఫాస్ట్గా పులిహోరే తినేస్తాము. అలాగే కర్రీ అండ్ రైస్ కూడా రెడీ చేశాను అనమాట. మా వారు కూడా లంచ్ బాక్స్ తీసుకెళ్తారు కాబట్టి. సో టెడ్డీని పంపించిన తర్వాత ఇంట్లో కొన్ని వర్క్స్ ఉంటాయి కదా, అవి చేసుకుంటూ ఉన్నాను. రోజు ఉండే పనులే కానీ వన్ బై వన్ ఇలా పనులు కంప్లీట్ చేసుకున్నాను అనుకోండి, అమ్మయ్య టైం టు టైం ఈరోజు పనులైతే ఇలా చేసుకుంటున్నాను అనే ఫీలింగ్ నాకు ఉంటుంది. నెక్స్ట్ యూట్యూబ్కి సంబంధించిన వీడియోస్ షూట్ చేసుకోవడం కానీ ఎడిటింగ్ చేసుకోవడం కానీ చేసుకుంటాను. ఇలా రొటీన్ వర్క్సే. పిల్లలు స్కూల్కి వెళ్ళారు అంటే ఈ పనులు మనకు ఉంటాయి కదా. ఇలా అన్ని రూమ్స్లో డస్ట్ ఉంటే తీసేసి బెడ్షీట్స్ అవన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్డ్గా సర్దుకున్నాం అనుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక వన్ బై వన్ ఇంట్లో పనులు ఉంటూనే ఉంటాయి మనకి, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు. ఆఫ్టర్నూన్ కొంచెం టైం ఉందనుకోండి, మనకి వేటిల్లో అయితే ఇంట్రెస్టెడ్గా ఉంటామో ఆ వర్క్స్ చేసుకుంటాం కదా, హాబీస్ I mean నేను చెప్పేది. అలా నేను కిటికీలు కూడా క్లీన్ చేసేస్తానండి. దుమ్ము తెలుస్తుంది కదా, ఒకసారి మొత్తం క్లీన్ చేయాలనుకోండి మంత్లీ వన్స్. ఇదివరకు అలాగే పెట్టుకునేదాన్ని, బట్ టైం సరిపోవట్లేదన్నమాట. అందుకనే ఇక బెడ్రూమ్స్ క్లీన్ చేస్తూ ఉంటాను కదా, డస్టింగ్ చేసేటప్పుడే విండోస్ కూడా ఒకసారి అలా క్లీన్ చేసేస్తే మంత్లీ వన్స్ క్లీన్ చేసుకున్నప్పుడు ఎక్కువ టైం టేకింగ్ ఉండదన్నమాట. ఎప్పుడు డస్ట్ అప్పుడు తీసేస్తూ ఉంటాం కాబట్టి ఎక్కువ డస్ట్ పేరుకుపోదు. నెక్స్ట్ బ్లైండ్స్ కూడా క్లీన్ చేయాలి, దుమ్ము తెలుస్తుంది. అలా కాట్ కూడా అంతేనండి, 2 డేస్కి ఒకసారి మొత్తం దుమ్ము తీసేసామనుకోండి నీట్గా షైనింగ్గా తెలుస్తూ ఉంటుంది. అలా షైనింగ్గా బాగుండాలి అనుకుంటే మంత్లీ వన్స్ కోకోనట్ ఆయిల్లో కొంచెం క్లాత్ అనేది డిప్ చేసి తుడుస్తూ ఉంటాను. మీకు తెలిసిందే, ఒకసారి మీతో షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను వీడియోస్లో.
ఇలా అన్ని కార్నర్స్లో 2 డేస్కి ఒకసారి స్ప్రే చేసేసి నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ప్రతి ఒక్క వుడ్ కానీ లేకపోతే కార్డ్స్, డ్రెస్సింగ్ టేబుల్ మెరిసిపోతూ ఉంటుంది. మనం ఇలా రెగ్యులర్గా చేయాల్సిన అవసరం లేదు. డైలీ దుమ్ము తీసేసుకుంటూ 2 డేస్కి ఒకసారి ఇలా స్ప్రే ఉంటుంది కదా, కొలిన్ స్ప్రే చేసుకుంటూ నీట్గా క్లీన్ చేసేసుకున్నారనుకోండి, మెరిసిపోతూ ఉంటాయి. చాలా నీట్గా ఆర్గనైజ్డ్గా అనిపిస్తుంది మన బెడ్రూమ్స్ అయితేనేమి, హాల్ అయితేనేమి, ఏదైనా. ఇలా తీసిన ఫ్లవర్ వాజులన్నీ కూడా మళ్ళీ తీసిన ప్లేస్లోనే పెట్టేస్తూ ఉన్నాను. వాటికి కూడా కొంచెం లైట్గా దుమ్ము అనేది ఉంటుంది కాబట్టి ఒకసారి తుడిచేసి పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. ఫస్ట్ దుమ్ము తీసేసిన తర్వాత కాటుకి నెక్స్ట్ ఈ స్ప్రే చేసేసి క్లీన్ చేస్తున్నాను. ఇలా ఒక్కొక్క బెడ్రూము సర్దుకుంటూ లాస్ట్లో హాల్ క్లీన్ చేసుకుంటాను. ఫస్టే కిచెన్ అయిపోతుంది. టెడ్డీ స్కూల్కి వెళ్ళిన వెంటనే వెజిల్స్ వాష్ చేసేసి బాల్కనీలో అయితే పెట్టేస్తాను, అవి చక్కగా ఆరిపోతాయి. ఇక బట్టలు కూడా మిషన్లో రన్ అవుతూ ఉంటాయి. బెడ్షీట్స్ వేయాలన్నా, డోర్ మ్యాట్స్ వేయాలి అన్నా నేను 2 డేస్కో 3 డేస్కో అలా వేస్తూ ఉంటానన్నమాట. అలాగే ఒక రోజులో 2 లోడ్స్ కూడా అవుతూ ఉంటాయి వాషింగ్ మిషన్లో. అందుకే నేను మార్నింగ్ లంచ్ బాక్సెస్ అవి ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా, నాకు టైం దొరికినప్పుడు మధ్యలో వచ్చేసి బట్టలు అయితే వేసేస్తాను. అప్పుడు వేస్తేనే కదా మళ్ళీ ఈవినింగ్ కానీ మధ్యాహ్నం టైంలో కానీ సెకండ్ ట్రిప్ వేసినప్పుడు బట్టలు ఆరేస్తాము. ఇప్పుడు ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా నేను 2 లోడ్స్ అయితే వేస్తానండి. నాకు ఎక్కువ డేస్ బట్టలు జమ చేయడం అసలు నచ్చదు. అందుకని 3 డేస్కో లేకపోతే కుదిరితే 2 డేస్కో ఒకసారో బెడ్షీట్స్ అన్ని రూమ్స్లోవి తీసి వేస్తూ ఉంటాను. అలాగే డోర్ మ్యాట్స్ కూడా అంతే అన్నమాట. కిచెన్లో కొంచెం పెద్ద మ్యాట్ వేస్తాను కదా, ఫర్ ఎక్కువ ఉంది. లోపల సైడ్ అంతా వచ్చేసి అది ప్లాస్టిక్ లాగా ఉంటుంది అనమాట. దాన్ని 1 మంత్కి ఒకసారి వేస్తాను. ఎందుకంటే కిచెన్లో ఐటమ్స్ ఏవి చేసినా కూడా టక్కున దాని మీద ఏం పడవు, పడినా వెంటనే క్లీన్ చేసేస్తాను. సో కిచెన్లో మ్యాట్ తప్ప మిగిలిన అన్ని రూమ్స్లో ఉన్న మ్యాట్స్ కూడా అలాగే మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఇకపోతే టీవీ దగ్గర ఒక ర్యాక్ ఉంటుందన్నమాట. సో యాక్చువల్గా ఇక్కడ నేను వెయిట్ ఎక్కువ పెట్టకూడదని చెప్పారనమాట. అందుకని సింపుల్గా ఉండడం కోసం ఇలా 2 పిల్లోస్ అయితే పెట్టాను. ఏమీ ఉంచను. యాక్చువల్గా నాకు ఫ్లవర్ వాస్ కానీ ఏదైనా బుక్స్ చదువుకుంటాను కదా, బుక్స్ పెట్టుకోవడం కానీ ఇంట్రెస్టే. వాళ్ళు ఎక్కువ వెయిట్ పెట్టొద్దన్నారు. ఇది వచ్చేసి ఓన్లీ ర్యాక్ వాల్కి స్క్రూ చేసి పెట్టారు, వెయిట్ ఎక్కువ మొయ్యలేదు. అందుకని లోపల కూడా ఏదైనా అర్జెంటుగా ఉన్న మెడిసిన్ కానివ్వచ్చు, అలాంటివేవో సింపుల్గా పెట్టుకుంటాను. కానీ ర్యాక్స్లో కూడా ఇంకొకటి హెయిర్ స్ట్రైట్నర్ ఒకటి అలాంటివి పెట్టుకున్నాను అనమాట. మరీ హెవీ వెయిట్ కాకుండా సింపుల్గా 2 ర్యాక్స్ ఉన్నాయి, 2 ర్యాక్స్లో కూడా అంతే.
నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను కదా. నేను శారీ పిన్స్ కానీ, అలాగే ఈ మధ్య వీడియోస్ కోసము శారీస్ అది కట్టుకుంటున్నాను కదా, జ్యువెలరీ కానీ, అలాగే చిన్న చిన్న స్టడ్స్, నాకు మ్యాచింగ్ వేసుకోవడం చాలా ఇంట్రెస్ట్. శారీకి తగిన బీడ్స్, అలాగే ఇయర్ రింగ్స్ పెట్టుకుంటాను, స్టిక్కర్ కూడా. అందుకని అన్నీ అలా పెట్టేయకుండా ఫస్ట్ చిన్న చిన్న బాక్సుల్లో ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటానండి. బ్లాక్ బీడ్స్, ఇయర్ రింగ్స్ అవి అలా ఫస్ట్ పెట్టేస్తాను ఒక ర్యాక్లో. దాని తర్వాత నెక్స్ట్ డే ఇలా రూమ్స్ అన్నీ సర్దుకుంటాను కదా, అప్పుడు వాటికి సంబంధించిన జ్యువెలరీ ఆ బాక్సెస్లో నీట్గా సెట్ చేసుకుంటాను. 5 మినిట్స్ టైం పడుతుంది, బట్ పర్లేదన్నమాట. నీట్గా ఎప్పటికప్పుడు ఆర్గనైజ్డ్గా పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత ఎక్కువ టైం టేకింగ్ ఉండదు. ఇలా నా ఇంటిని ఆర్గనైజ్డ్గా ఏ మూల చూసినా నీట్గా ఉండేలాగా కుదుర్చుకుంటాను ఉన్న టైంని. యాక్చువల్గా చాలామంది పిన్నీస్లో అలా ఎక్కడంటే అక్కడ పెట్టేయడము మర్చిపోతూ ఉంటాం కదా, అదే ఒక చిన్న బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, దానికి ఒక ప్లేస్ అంటూ ప్లేస్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది. మనకు కావాలి అన్నప్పుడు ఆ బాక్సులు మాత్రం తెచ్చుకుంటే చాలు. మీకు ఈ సేఫ్టీ పిన్స్ విషయంలో ఒక టిప్ చెప్పనా? మనం చూసేవి రెగ్యులర్గా మన లేడీస్ ఏ మ్యారేజ్కి వెళ్ళినా, సపోజ్ మన ఇంట్లో రిలేటివ్స్ మ్యారేజ్కే వెళ్తాం అనుకోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరూ రూమ్లో రూమ్ షేర్ చేసుకుంటాం కదా, అప్పుడు సేఫ్టీ పిన్స్ ఉన్నాయా అని అడుగుతూ ఉంటాము. కొంతమంది వాళ్ళకి కావాల్సినన్నే క్యారీ చేస్తారు, మన దగ్గర లేవనుకోండి అప్పుడు కష్టం కదా. ఒకరిని అడిగే బదులు మనం ఏం చేస్తామంటే, ముందుగా ఏ శారీ అయితే మనము తీసుకెళ్ళాలి అనుకుంటున్నామో ఆ శారీ యొక్క బ్లౌజ్ తీసుకోండి. బ్లౌజ్ ఉక్కు ఉంటుంది కదా, అక్కడ 4-5 పిన్స్ సేఫ్టీ పిన్స్ అక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కువ పిన్స్ క్యారీ చేయకపోయినా కూడా అక్కడికి వెళ్ళి కట్టుకుంటాం కాబట్టి మనకి ఈజీ అవుతుంది. అవి ఎలా వాటికి టక్ చేసి తీసుకెళ్ళాలి అనేది షూర్గా త్వరలోనే మీతో షేర్ చేసుకుంటాను ఈ టిప్పు. నేను మర్చిపోయినా కూడా అడగండి, పర్లేదు, నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలా యూజ్ఫుల్ టిప్ అనమాట. మోస్ట్లీ నేను అలానే సేఫ్టీ పిన్స్ని క్యారీ చేస్తాను, లేకపోతే మర్చిపోతాం కదా, అదనమాట. ఇక రూమ్స్ అన్నీ సర్దుకున్నాను. మధ్యాహ్నము కొంచెం ఏవో ఇంట్లో పనులు ఉంటే అవి కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇదైతే ఈవినింగ్ టైం అనమాట. డిన్నర్లోకి నేను పప్పొంగల్ చేస్తున్నానండి. పెసరపప్పు అలాగే రైస్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాటర్లో నానబెట్టేశాను. ఇంకో సైడు దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ కూడా పట్టి పెట్టాలి. సో అవి నా వెనక ఉన్నాయి కదా.
నానబెట్టున్నాను అనమాట. వాటిని గ్రైండ్ చేయాలి. ఈలోపు డిన్నర్ అనేది వన్ సైడ్ ఫినిష్ చేస్తూ ఉన్నాను. ఇంకో సైడ్ ఏంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లల లంచ్ బాక్సుల్లోకి ఏం కర్రీ చేయాలి ఏంటి అనేది ప్రిపరేషన్ కూడా వన్ సైడ్ చేస్తూ ఉంటాను. ఈరోజు సింపుల్ డిన్నరే అనమాట. పప్పొంగల్ కాబట్టి ఎట్ టైము కుక్కర్లో పెట్టేసి కావాల్సిన పోపు అంతా కూడా రెడీ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకొని 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోవచ్చు. ఎందుకంటే పప్పొంగలి సాఫ్ట్గా రావాలి కదా, సో అందుకని నేను 3 to 5 whistles వరకు ఉంచుతాను. ఈరోజు ఎక్కువసేపు నానింది కదా రైస్ పెసరపప్పు, సో అందుకని 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. నానబెట్టట్లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం నేను ఒక 5 విజిల్స్ వరకు ఉంచుతానండి. ఒక గ్లాస్కి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వాడతాను నేను. పప్పొంగలి చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ రెసిపీ అన్నట్టు నేను మీతో షేర్ చేసుకోవట్లేదు. Tomorrow and day after tomorrow 2 డేస్కి సరిపడా వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి రెడీ చేసుకుంటున్నాను. మార్నింగ్స్ టైంలో బెండకాయలు కానీ ఇలా వెజిటేబుల్స్ కట్ చేసుకొని కుక్ చేయాలంటే లేట్ అవుతుందని కొన్ని వెజిటేబుల్స్ ఇలా కట్ చేసి పెట్టుకుంటానండి. అన్ని వంటలు కూడా ప్లాన్డ్గానే చేసుకుంటాను. మార్నింగ్ లేచి ఏం వంట చేయాలి అనే ఆలోచన కంటే ముందు రోజే మనము ఇలా ప్రిపేర్డ్గా ఉన్నామనుకోండి ఈజీ అయిపోతుంది. అందుకే వన్ సైడ్ వచ్చేసి అన్నీ బెండకాయలు వాటర్లో అలా వేసి పెట్టేసి, బెండకాయలు కట్ చేయాలంటే కొంచెం టైం టేకింగ్. బెండకాయలు కడిగేసి కొంచెం క్లాత్ మీద వేసి అవి ఆరిన తర్వాత టిష్యూస్తో తుడిచిన తర్వాత అప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటాను. అది నెక్స్ట్ డేనే చేస్తానన్నమాట బెండకాయ ఫ్రై. అందుకని అలా వాటర్లో వేసేసి పెట్టున్నాను. ఇంకో సైడు కాకరకాయ పులుసు చేయాలన్నట్టుగా రేపటి కోసము కాకరకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే గుమ్మడికాయ అండి. గుమ్మడికాయ సగం ముక్క అయితే కట్ చేసి ఆల్రెడీ సాంబార్లో అండ్ పులుసు చేశాను. ఇంకొక సగం ఉందని చెప్పి ఇలా ర్యాప్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇవి కూడా అంతే ముక్కలు చేసి బాక్స్లో అయితే పెట్టుకుంటాను. ఇలా అన్ని బాక్సుల్లోకి కట్ చేసి రెడీగా ఉన్నాయి కాబట్టి ఫ్రిడ్జ్ కూడా ఒకసారి సర్దేసుకున్నాను. అండ్ అలాగే after dinner dosa batter, idli batter కూడా పట్టేయాలి. ఇలా ఉంటాయి మనకి పనులు. తీరిక ఉండదు అంటే ఉంటుంది మధ్యాహ్నం టైంలో కొంచెము, లేదంటే ఆఫ్టర్ డిన్నరు క్విక్గా ఈజీగా కంప్లీట్ అయ్యే రెసిపీస్ చేసిన రోజు ఖాళీ దొరుకుతుంది. 7:30కి మా డిన్నర్ అనేది ఫినిష్ అయిపోతుంది కాబట్టి. అండ్ ఇలా ప్రిపరేషన్స్ ఏవైనా పెట్టుకోవాలి అనుకున్నా ఆఫ్టర్ డిన్నర్ పెట్టుకుంటాను. ఈరోజు చపాతీలు కానీ కర్రీస్ కానీ పెట్టుకోలేదు కదా, ఈజీ డిన్నర్ అందుకనే అనమాట ఈ పనులు చేసేసుకుంటున్నాను. అండ్ అలాగే కొన్ని డ్రెస్సెస్ ఉంటే అవి కూడా నా డ్రెస్సులు సపరేట్గా వేసుకుంటున్నాను.
వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటాం కదా, కలర్ పోయాయి అనుకోండి కష్టం మిగిలిన డ్రెస్సులకి. సో అందుకని నా డ్రెస్సులు నేను సపరేట్గా వేసుకుంటాను, వైట్ డ్రెస్సులు అన్నీ కూడా ఒకసారి వేసుకుంటాను అనమాట. ఇక ఆ డ్రెస్సులే నేను 2 సార్లు వేస్తానని చెప్తూ ఉంటాను కదా, ఆ సెకండ్ టైం వేసిన బట్టలే అవి కూడా ఆరిపోతే ఫోల్డ్ చేసేస్తున్నాను. డిన్నర్ పెట్టాలి పిల్లలకి, అలాగే దోశ బ్యాటర్ ఇడ్లీ బ్యాటర్ కూడా వేయాలన్నమాట. ఇక మా వారు ఫ్రెష్ అవుతూ ఉన్నారు. ఈలోపు నేను ఈ వెబ్ సిరీస్ ఒకటి చూస్తూ ఉంటాను, తమిళ్లో చూస్తానన్నమాట. చాలా బాగుంటుంది హార్ట్ బీట్ అని చెప్పి, తెలుగులో కూడా వచ్చింది. ఈ రీసెంట్గా చూశాను, కానీ ఫస్ట్ నుంచి తమిళ్లో చూడడం అలవాటు అయిపోయి నాకు నెక్స్ట్ సీజన్ వచ్చింది కదా, సో తమిళ్లోనే చూస్తూ ఉన్నాను. తెలుగులో ఇంకా సీజన్ అయిపోలేదని అనుకుంటున్నాను, చూడట్లేదు కదా, తెలీదు నాకు. ఇక డిన్నర్ అనేది పెడుతూ ఉన్నాను. కొంచెం పప్పొంగల్ చేసుకున్నప్పుడే ఆయిల్ కూడా కొంచెం యాడ్ చేసుకున్నాం అనుకోండి, భలే టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ ఇక ఎండుమిర్చి ఏమి వేయకుండా పచ్చిమిర్చితోనే చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న అల్లం ముక్కలు కట్ చేసుకొని కొంచెం జీలకర్ర అలా వేసి చేసుకోండి, భలే ఉంటుంది. నాకు చాలా ఇష్టము. యాక్చువల్గా ఉప్మా అలాగే పెసరపప్పుతో చేసిన ఈ పప్పొంగలి కొంతమందికి నచ్చదు కదా, దీంట్లోనే యూనిక్గా ట్రై చేసి మనం రెసిపీస్ చేసుకున్నాం అనుకోండి, ఎవరైనా లైక్ చేస్తారు, పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. ఇది అనమాట అండి వీడియో. ఈ వీడియో అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.